ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశమేంటి? చైనాను వెనక్కి నెట్టి ఆ ప్లేస్ని మనం తీసుకున్నామనే విషయం అందరికీ తెలుసు. మరి అత్యల్ప జనాభా ఉన్న దేశమేంటి? Vatican city. ఆ దేశం చిన్నది కావటంతో జనాభా కూడా తక్కువే. కానీ దేశాలు మాత్రం పెద్దవి, వాటిలో నివసించే జనాభా మాత్రం మరీ తక్కువ. అలాంటి దేశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నాడు గురజాడ. కానీ ఆ దేశాల్లో మనుషులు అస్సలు కనిపించరు. ఎక్కడో చెట్టుకొకరు పుట్టకొకరు విసిరేసినట్టుగా ఉంటారు. మన దేశంలో సగటున ఒక చదరపు మైలు విస్తీర్ణంలో దాదాపు వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు మంది నివసిస్తూ ఉంటారు. అలాంటిది ఒక చదరపు మైలు విస్తీర్ణంలో పట్టుమని పది మంది కూడా నివసించని దేశాలున్నాయంటే నమ్మగలమా? అవును, ఇది నిజం. అలాంటి దేశాల లిస్టులో కెనడా కూడా ఉంది. ప్రపంచంలో ఎవరూ నివసించడానికి ఇష్టపడని దేశాల లిస్టులో కెనడా ఒకటి. ఇది ప్రపంచంలోనే రెండో అతి పెద్ద దేశం. కానీ ఇక్కడ నివసించడానికి వాతావరణం ఏమాత్రం అనుకూలంగా ఉండదు. కెనడా ఉత్తర ప్రాంతం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. అత్యంత చలి ప్రదేశం. మిగతాదంతా అడవులు. కెనడాలో చదరపు మైలుకి కేవలం పది మంది మాత్రమే నివసిస్తున్నారు. వారు కూడా వంద మైళ్ళ అమెరికా సరిహద్దుల్లోనే ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. తొంభై శాతం మంది కెనడా ప్రజలు దేశం మధ్యలోనే కాకుండా అమెరికా సరిహద్దుల్లో ఉండటం విశేషం. ఈ లిస్టులో ఉన్న మరొక దేశం సురినేమ్. ఇక్కడ కూడా చదరపు మైలుకి కేవలం పది మంది జనాభానే ఉంటారు. ఇది దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. దేశం మొత్తం మీద ఆరు పాయింట్ పదిహేను లక్షల మంది మాత్రమే నివసిస్తున్నారు. ఈ దేశ విస్తీర్ణంలో అరవై మూడు వేల చదరపు మైళ్ళు. ఇక్కడ డచ్ భాష మాట్లాడతారు. ఆఫ్రికా, ఆసియా నుంచి వచ్చిన శ్రామికులు ఎక్కువగా ఉంటారు. ఇందులో మూడో వంతు మంది పారామారిబో అనే పట్టణంలో నివసిస్తారు. దక్షిణ అమెరికాలో అతి తక్కువ జనసాంద్రత ఉన్న దేశం గయానా. ఈ దేశంలో దట్టమైన అమెజాన్ అడవులున్నాయి. ఇది ఇంకా అభివృద్ధికి నోచుకోలేదు. గయానా చదరపు మైలుకి సగటున పది మంది మాత్రమే నివసిస్తున్నారు. ఏ దేశం పేరు చెబితే జనం గడగడా వణికిపోతారో అదే ఐస్లాండ్. ఇది పూర్తిగా ఎడారి ప్రాంతం. జనం నివసించడానికి ఏమాత్రం ఉపయోగపడని ప్రాంతం ఇది. దేశం మొత్తం అగ్నిపర్వతాలు, జలపాతాలతో నిండుంటుంది. ప్రస్తుతం ఆర్థికంగా అభివృద్ధి చెందినా అక్కడ జనజీవనం ఖర్చుతో కూడుకుని ఉంటుంది. ఇక్కడ కూడా చదరపు మైలుకి కేవలం పది మంది మాత్రమే నివసిస్తుంటారు. ఈ లిస్టులో ఉన్న మరో దేశం ఆస్ట్రేలియా. ఒక ఖండమే దేశంగా ఉన్న ప్రాంతం ఇది. ఎక్కువ ఎడారులు, పొదలు ఉంటాయి. పాములు, సాలెపురుగులు, కంగారూలు ఎక్కువ. ఆస్ట్రేలియాలోని అన్ని నగరాలు సముద్ర తీర ప్రాంతాల్లోనే ఉంటాయి. ఆస్ట్రేలియాలో చదరపు మైలుకి ఏడు పాయింట్ ఎనిమిది మంది మాత్రమే నివసిస్తుంటారు. ఎడారుల దేశం namibia. ఇందులో సున్నా పాయింట్ తొమ్మిది శాతం భూమి మాత్రమే నివాసానికి యోగ్యమైంది. అది కూడా వ్యవసాయానికి అస్సలు పనికిరాదు. అందుకే namibia ఆహార ఉత్పత్తులతో పాటు అన్నిటినీ దిగుమతి చేసుకుంటుంది. కోస్టల్ ఏరియాల్లోనే జనాభా నివసిస్తుంటారు.
చదరపు మైలుకి కేవలం ఏడు పాయింట్ ఎనిమిది మంది మాత్రమే ఇక్కడుంటారు. దేశం కాని దేశం పశ్చిమ సహారా. ఇది సార్వభౌమత్వం ఉన్న దేశం కాదు. వివిధ దేశాలు ఇక్కడ భూభాగాల్ని కొనుక్కున్నాయి. ఐదు లక్షల జనాభా ఉంది. వారిలో సగం లయోని అనే పట్టణంలో ఉంటారు. ఇది మొరాకో అధీనంలో ఉంది. చదరపు మైలుకి సగటున ఐదు పాయింట్ రెండు జనాభా కనబడుతుంది. మనుషుల కంటే గుర్రాలు ఎక్కువగా ఉన్న దేశం మంగోలియా. ఈ దేశంలో ముప్పై పాయింట్ నాలుగు లక్షల మంది జనాభా ఉంటే నలభై లక్షల గుర్రాలు ఉన్నాయి. ఎడారులు ఎక్కువే. చదరపు మైలుకి మంగోలియాలో ఐదు పాయింట్ రెండు మంది మాత్రమే నివసిస్తున్నారు. జనాభా ఎవ్వరూ కనీసం చుట్టపు చూపుగా కూడా వెళ్ళడానికి ఇష్టపడిన దేశం గ్రీన్లాండ్. ఇది భూమిపైన అత్యంత చలి ప్రదేశం. ఇక్కడ కనీసం మొక్కలు, చెట్లు కూడా పెరగవు. ఇక్కడ చదరపు మైలుకి కేవలం సున్నా పాయింట్ సున్నా డెబ్బై ఎనిమిది మంది మాత్రమే ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.